దళపతి విజయ్కి తమిళనాట ఉన్న క్రేజ్ తెలిసిందే. మాస్టర్ చిత్రంతో తెలుగు రాష్ట్రాల్లోనూ ఇమేజ్ సాధించాడు విజయ్. ఈ సంక్రాంతికి వారసుడుగా వచ్చి మంచి వసూళ్లను సాధించాడు. ఇక డైరెక్టర్గా లోకేష్ కనకరాజ్ ఓ సెన్సేషన్. అతను తెరకెక్కించిన ఖైదీ చిత్రం తెలుగునాట ఘన విజయాన్ని సాధించింది. Master super duper hit. Vikram తెలుగులోనూ కలెక్షన్ల సునామీని సృష్టించింది. అలాంటి లోకేష్ కనకరాజ్ మరోసారి విజయ్తో సినిమాని తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. విజయ్ నటిస్తోన్న 67వ చిత్రం కావడంతో దళపతి 67 వర్కింగ్ టైటిల్తో ఈ చిత్రం నిర్మాణమవుతోంది. ఈ ఏడాది అక్టోబర్ 19న ప్రేక్షకుల ముందుకు రానున్నట్లుగా నిర్మాతలు ప్రకటించారు. త్రిష హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాకి టైటిల్ ఫిక్స్ అయిందని విజయ్ ఫ్యాన్స్ నెట్టింట హల్చల్ చేస్తున్నారు. రెడ్ కోడ్ అనే టైటిల్ పెట్టారంటూ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. అయితే నిర్మాతలు అసలు టైటిల్ని రిలీజ్ చేసి విజయ్ ఫ్యాన్స్కి షాక్ ఇచ్చారు. లియో అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ని ఖరారు చేశారు. బ్లడీ స్వీట్ ట్యాగ్ లైన్ని యాడ్ చేసి మరింత ఆసక్తిని పెంచారు. మొత్తానికి లియో బ్లడీ స్వీట్గా విజయ్ ఈ ఏడాది దసరాకి సందడి చేయబోతున్నాడు అన్నమాట.